ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 29 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 17, 18 వచనాలు. బాప్తిసమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు గాని క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండునట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. వ్యాఖ్యానాంశం క్రీస్తు సిలువ. వ్యాఖ్యానాంశం క్రీస్తు సిలువ. వ్యాఖ్యానం: సిలువ యొద్ద పాపికి క్షమాపణ దొరుకుతుందనే దానికంటే క్రీస్తు సిలువకు చాలా విస్తృతమైన పరమార్థం ఉంది. మనుష్యుని అవసరానికి అది గొప్ప పరిష్కారాన్ని ఇచ్చిందని అనుకోవటం కొంతవరకు నిజమే. అయితే ఇలా చేయటం ద్వారా దాని అపారమైన ప్రాముఖ్యతను తగ్గించటంతో పాటు సత్యాన్ని విస్మరించటం అవుతుంది, దేవుని మహిమను మరుగుపరచటం అవుతుంది. అన్నిటికంటే అత్యంత అద్భుతమైన వాస్తవం ఏమంటే, మనము అసలు విషయాలు పరిగణించకుండా విడిచిపెట్టాం. అవేమిటో ఒక్కసారి గమనిద్దాం. పాపం విషయంలో దేవుని పరిశుద్ధ ద్వేషము, పాపం మీద ఆయన తీర్పు, పాపి పట్ల ఆయన అద్భుతమైన ప్రేమ, రక్షకుని అనంతమైన కృప, ఆయన అనుభవించిన అవమానము, శ్రమలు, సాతాను యొక్క కుయుక్తితో కూడిన తంత్రములు, సాధ్యమైనంత సానుకూల పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మనుష్యుడు కనపరిచిన అసహ్యమైన దుష్టత్వము మొదలైనవన్నీ సిలువలో బయలుపరచబడినవి. ఎన్నో గొప్ప ప్రయోజనాలు సిలువ వలన కలిగినప్పటికీ సమర్థించుకోవటానికి, ఉపేక్షించటానికి అవకాశం లేకుండా మరెక్కడా లేని విధంగా ఈ పైన చెప్పినవన్నీ సిలువలో కలుసుకున్నాయి. మనుష్యుని నటన అంతా అక్కడ పటాపంచలయ్యింది. పాపమునకు శిక్ష విధించబడి తొలగించబడింది. సాతాను జయించబడి ఓటమి పాలయ్యాడు. తీర్పు భరించబడింది. మనము క్రీస్తునందు దేవుని నీతి అగునట్లు మన కొరకు పాపముగా చేయబడిన క్రీస్తునందు దేవుడు మహిమపరచబడ్డాడు. మన పాపము ఇంతవరకు విస్మరించిన లేదా విముఖత చూపిన దైవిక గుణలక్షణాలు, మార్గాలు ఇప్పుడు విశ్వసించే వారి పక్షంగా శాశ్వతంగా రుజువు చేయబడినవి. అంతేగాక పతనమైన సృష్టి మరియు దేవుని ప్రజలు దేవుని మహిమార్థమై యుగ యుగములు నూతనపరచబడి ప్రకాశించుటకు స్థిరమైన పునాది అక్కడ సిలువలో వేయబడింది. సహోదరుడు డబ్ల్యు.కెల్లీ శుభములతో వందనాలు.